బైబిల్ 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 కథల పుస్తకం కాదది, చెబుతున్న వాస్తవ గ్రంథం. నా అంతరింద్రియములను నీవే కలుగజేశావయ్యా మహాప్రభు మహాదేవా. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. ఎవరు చేశారు నిన్ను? నీ బ్రతుకెవరిదో తెలుసా? దేవుడు చేశాడు. మిమ్మల్ని అందరినీ ఈ భూమి మీద పుడుతున్న ప్రతి మనిషిని తల్లి గర్భములో నిర్మించింది సృష్టికర్త. ఎందుకు చేశాడు? కష్టపడి 9 మాసాలు ఎందుకు పట్టిందో తెలుసా నీ బ్రతుకు రావడానికి? ఎవరో ఒక ప్రేయసి కోసం, అది ప్రేమించలేదని చావడానికి కాదు. నీ పొలం పండలేదని ఉరిపోసుకోవడానికి కాదు. అప్పుల బాధలున్నాయని పురుగుల మందు తాగి చావడానికి కాదయ్యా. ఈ విలువైన బ్రతికిచ్చింది దేవుడు తన కోసము బ్రతకాలని. మనందరినీ దేవుడు కోరుకున్నాడు. ఎవరి కోసమో తెలుసా? నా కోసం నాయన, మీరు పుట్టింది నా కోసం.